తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఆ సమయం రానే వచ్చేసింది. ntr thirty first look విడుదల అయ్యింది. డైరెక్టర్ koratala siva అభిమానులకు ప్రామిస్ చేసినట్టుగానే తారక్ను ఉగ్ర రూపంలో చూపించి పవర్ఫుల్ ట్రీట్ ఇచ్చాడు. శవాల మధ్యలో చేతిలో నెత్తురోడిన కత్తి పట్టుకొని నల్ల దుస్తుల్లో దర్శనమిచ్చిన ఎన్టీఆర్ని చూస్తుంటే నా సామిరంగా శరీరంలో వెయ్యి వోల్టుల కరెంటు నరనరాల్లో పాకుతున్నట్టు హై వోల్టేజ్ హైప్ వచ్చేసింది. ఈ పోస్టర్లో ఎన్టీఆర్ లుక్ ఒక ఎత్తు అయితే దేవర టైటిల్ని కత్తులతో డిజైన్ చేయడం మరో ఎత్తు. రకరకాల కత్తులతో ఆ టైటిల్ని డిజైన్ చేసి ఈ సినిమాలో ఊచకోత ఏ లెవెల్లో ఉంటుందో మీరే అర్థం చేసుకోండని koratala siva ఒక హింట్ ఇచ్చాడు. అంతేకాదు, ఎన్టీఆర్ పక్కనే పడవ మొత్తం శవాలతో నిండి ఉండడాన్ని చూస్తే మనం ఇంతవరకు ఎన్టీఆర్ని చూడని ఊరమాస్ పాత్రలో ఈ సినిమాలో చూడబోతున్నామని స్పష్టమైంది. సో ఓవరాల్గా ఫ్యాన్స్ అంచనాలకి తగినట్టుగానే అరాచకానికి అమ్మ మొగుడు అనిపించేలా అద్భుతమైన పోస్టర్ని koratala siva రిలీజ్ చేశాడు. అయితే ప్రతి కాయిన్కి రెండు ముఖాలు ఉంటాయి అన్నట్టు ప్రతి హీరోకి ఫ్యాన్స్తో పాటు యాంటీ ఫ్యాన్స్ కూడా ఉంటారు. ఈ యాంటీ ఫ్యాన్స్కి కేవలం విమర్శలు చేయడమే పని. అది బాగున్నా సరే అందులో ఏదో ఒక లోపం వెతికి యాంటీ ట్రెండ్ మొదలు పెట్టేస్తారు. ఇప్పుడు ntr thirty first look విషయంలో కూడా అదే సీన్ రిపీట్ అయ్యింది. ఒకవైపు ఎన్టీఆర్ అభిమానులు ఊరమాస్ లుక్లో తమ అభిమాన హీరోని చూసి మురిసిపోతుంటే, మరోవైపు యాంటీ ఫ్యాన్స్ మాత్రం ఈ లుక్లో తారక్ కాటి కాపరిలా కనిపిస్తున్నాడంటూ కామెంట్లు చేయడం మొదలుపెట్టారు. శవాల మధ్య నల్ల దుస్తుల్లో ఎన్టీఆర్ కాటి కాపరిలాగే కనిపిస్తున్నాడని, ఈ పోస్టర్ ఊహించిన స్థాయిలో ఇంపాక్ట్ఫుల్గా లేదని విమర్శలు చేస్తున్నారు. అంతేకాదు, ఎన్టీఆర్ లుక్ దాదాపు ట్రిపుల్ ఆర్ సినిమాలోని కొమరం భీం లుక్నే పోలి ఉందని కంపారిజన్లు కూడా చేస్తున్నారు. ఇంకా ఇలా ఎన్నెన్నో వంకలు పెడుతూ ఈ devara first look పోస్టర్పై యాంటీ ఫ్యాన్స్ నెగిటివ్ ట్రెండ్ మొదలు పెట్టేశారు. కాకపోతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేస్తున్న పాజిటివ్ ట్రెండ్ ముందు ఈ యాంటీ ఫ్యాన్స్ నెగిటివ్ ట్రెండ్ పెద్దగా కనిపించడం లేదు. అయినా మన ఫిల్మ్ ఇండస్ట్రీలో ఇలాంటి గొడవలు సర్వసాధారణమే. మేమంతా బాగానే ఉన్నాం, మీరు కూడా మాలాగే కలిసి ఉండాలని స్వయంగా హీరోలే దిగొచ్చి చెప్పినా లేదు మేము మారం, మేమిలాగే కొట్టుకుంటాం అని ఫ్యాన్స్ గొడవలు పడుతూనే ఉన్నారు. సరే, ఈ గొడవ సంగతి పక్కన పెట్టేస్తే ntr first look poster మాత్రం పిచ్చ కిక్ అయితే ఇచ్చింది. శవాల మధ్య నెత్తురోడిన కత్తి పట్టుకొని రండ్రా నా కొడకల్లారా అనేలా ఎన్టీఆర్ నిలబడిన ఆ పోజు చూస్తుంటేనే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. ఇక సినిమాలో ఆ సీన్ వచ్చినప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో ఓసారి ఊహించుకోండి. థియేటర్ దద్దరిల్లిపోతుందంతే. ఆచార్య డిజాస్టర్తో ఘోర అవమానం ఎదుర్కొన్న koratala siva ఈసారి విమర్శకుల నోళ్లు మూయించాలన్న కసితో ఈ సినిమాను పవర్ఫుల్గా రూపొందిస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు koratala siva క్లాస్ సినిమాలే చేశాడు. మాస్ సినిమా చేస్తే ఎలా ఉంటుందో ఈ దేవరతో చూపించబోతున్నాడు.
అయిపోయి.